Welcome to studiontelugu. అన్ని దానాల్లోకల్లా అన్నదానం ఎంత గొప్పదో రక్తదానం అంతకన్నా గొప్పది. అన్నదానం ఆకలి తీరిస్తే రక్తదానం ప్రాణం నిలుపుతోంది. అందుకే టీటీడీ రక్తదానాన్ని ప్రోత్సహించేలా తిరుమలకు వచ్చే భక్తులు రక్తదానం చేస్తే వారికి శ్రీవారి దర్శనం కల్పిస్తోంది.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్ డే సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం అశ్విని హాస్పిటల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నలభై ఐదు మంది భక్తులు మ్, వాలంటీర్గా రక్తదానం చేయడం జరిగింది. ఈ World World Blood Bank donation blood donors day సందర్భంగా మ్, డొనేషన్ చేసిన వాలంటరీ భక్తులకు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ అశ్విని హాస్పిటల్లో తి- తిరుమల తిరుపతి దేవస్థానం తరపున రక్- రక్తదాతల నుంచి రక్తం స్వీకరించబడుతుంది. ఇది ఒక చిన్న ఉత్సవం లాగా చేస్తున్నాము. ఇప్పటి వరకు సుమారుగా నలభై ఐదు మంది వరకు రక్తదాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారు. వాళ్ళందరి యొక్క సేవలు అభినందనీయంగా గుర్తుపెట్టుకుంటూ వాళ్ళందరికీ స్వామివారి దర్శనము, స్వామివారి ప్రసాదము ఉచితంగా అందజేస్తున్నాము. ఈ రోజు అనే కాకుండా ప్రతిరోజు అశ్విని హాస్పిటల్లో ఉదయం ఊరామరికకు ఒక ఐదు నుంచి పది మంది వరకు రక్తదాతలు స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళకి రక్తం స్వీకరించబడుతుంది. వాళ్ళకు దేవస్థానం తరపున దర్శనము, ప్రసాదం కూడా అందజేయబడుతుంది. మేడం గారు చెప్పినట్టు దానికంటూ కొన్ని టర్మ్స్ అండ్ ప్రిస్క్రిప్షన్స్ ఉంటాయంటే, ఎవరు రక్తం ఇచ్చేదానికి అర్హులు అనేదానికి ఎవరైనా రావచ్చు. ఇక్కడ మేము వచ్చిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఫిట్ అయితేనే వాళ్ళ దగ్గర నుంచి మేము రక్తం సేకరిస్తాం. అదర్వైజ్ వాళ్ళకి తీసుకోకూడదు. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ దాని ప్రకారం మేము చేస్తున్నాం. ఈ సందర్భంగా మమ్మల్ని అందరికీ ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఓం నమో వెంకటేశాయ.